బాలు మీనా ఇద్దరూ నిద్రపోతూ ఉంటారు. ఇంతలోనే మీనాకైతే మెలకువ వచ్చేస్తుంది. లేచి బాలు వైపు అలా కన్నార్పకుండా తన వైపే చూస్తూ ఉంటుంది. ఇంకా బాలు వెంటనే తనని ప్రాణాలకి తెగించి కాపాడడం అదంతా మీనా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలా బాలు వైపు చూస్తూ మనసులో బాలు గురించి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ మొండి బండ సచ్చినోడు ఎప్పుడూ నేనంటే ఇష్టం లేదని, నేనంటే కోపమని ఎప్పుడూ నన్ను తిడుతూనే ఉంటాడు. కానీ ఈరోజు తను ఏడుస్తున్నప్పుడు నాకు కనిపించింది నా మీద అతనికి ఎంత ప్రేమ ఉందో నాకు అర్థమైంది. ఎవరైనా ఒకరి మీద ప్రేమ ఉంది అంటే అది కన్నీళ్ళ ద్వారానే తెలుస్తుంది. ఇష్టమైన వాళ్ళ కోసమే ఏడుస్తారు కదా, ఈరోజు తను నా కోసం ఎంతలా ఏడ్చాడు అని మీనా ఆలోచిస్తూ బాలు దగ్గరే కూర్చొని తన తల నిమురుతూ బాలుతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలోనే బాలుకైతే మెలకువ వచ్చేస్తుంది. ఇంకా తను అలా ఒక్కసారి మీనాని దగ్గరగా చూస్తాడు. చూసి గట్టిగా అరుస్తాడు. అరిచి దయ్యం దయ్యం అని చెప్పి అరుస్తూ ఉంటాడు. మీనా ఒక్కసారి ఉలికిపడి పరిగెత్తుకుంటూ వెళ్ళి బెడ్ మీద కూర్చుంటుంది. ఏ దయ్యం కాదు నేను, ఒకసారి కళ్ళు తెరిచి చూడు అని చెప్పేసి తనని లేపుతూ ఉంటుంది. బాలు మాత్రం అస్సలు లేవడు. Oh my god, oh my god, దేవుడా నువ్వే నన్ను కాపాడు అని చెప్పి అరుస్తూ, ఒసే దయ్యం ఇక్కడ నుండి వెళ్ళిపోవే, ఆ పూలగంపకు చెప్పాననుకో అది నీకన్నా పెద్ద దయ్యం, నీ పీక కొరికేస్తుంది అని చెప్పి అరుస్తూ ఉంటాడు. మరి ఎప్పుడు లేస్తాడు ఏంటి అనేది నెక్స్ట్ వీడియో చూడండి. Please do.